ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ జనవరి 24, 2024. వారం బుధవారం. తిథి చతుర్దశి రాత్రి 9:49 వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం 7:59 వరకు. వర్జ్యం రాత్రి 7:21 నుండి 9:05 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:57 నుండి 12:42 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. కుటుంబ బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. జీవిత భాగస్వామి నుండి సహాయం పొందుతారు. మేషరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శుభదాయకం. వృషభ రాశి. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా పూర్తి చేస్తారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. కర్కాటక రాశి. ఆస్తి వివాదాలు పరిష్కారమై నూతన ఒప్పందాలు కుదురుతాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. సోదరుల కలయిక. కర్కాటక రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. సింహరాశి. కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. వస్తులాభ సూచన. సింహరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆందోళన కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. బంధువులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. స్వల్ప ధనలాభ సూచన. కన్యారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. vruschika rasi. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. పనుల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. వృశ్చిక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. ధనుస్సు రాశి. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. రుణాలు తీరుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. నూతన పనులకు శ్రీకారం చుడతారు. ధనుస్సు రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. రుణాల నుండి విముక్తి పొందుతారు. సన్నిహితుల నుండి ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. వాహన, గృహ యోగాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. ఉద్యోగులకు స్వల్ప మార్పులు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. స్వల్ప ధన లాభ సూచన. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్వల్ప ధన వస్తు లాభాలు పొందుతారు. మీనరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.